నదులు కాలువల అనుసంధానం పేరుతో పోలవరం నుంచి నీటిని మళ్లించడానికి, అనుసంధానం చేయడానికి అనేటువంటి ఉన్న ప్రాజెక్ట్స్లో ప్రధానమైనటువంటిది రాయలసీమకు నీళ్లు అందించేటువంటి క్రమంలో బనకచర్ల ప్రాజెక్ట్ అనేటువంటిది ప్రధానంగా చెప్పుకోవాలి. ఈ బనకచర్ల ప్రాజెక్టు గురించి మహానాడు జరిగినప్పుడు కడపలో చాలా ఆర్భాటంగా, ఇదిగో మేము బనకచర్ల ప్రాజెక్టు మొదలు పెట్టేస్తున్నాం, మీకు సాధ్యమైనంత వరకు కూడా అతి త్వరలోనే మీ అందరికీ కూడా నీళ్లు అందిస్తాం, దాహార్తిని తీరుస్తామని చెప్పని చాలా బీభత్సమైనటువంటి ప్రకటనలు చేశారు చంద్రబాబు నాయుడు గారు. తీరా జరిగింది ఏంటి అన్నట్లయితే మామూలుగా వాళ్ళు ఏం చెప్తున్నారు, ఇవాళ NDA లో ఈయన చక్రం తిప్పుతున్నాడు అని చెప్తున్నారు. అసలు ఎన్డీఏ ఎగ్జిస్టెన్స్ అనేటువంటిదే ఈయన ద్వారా జరుగుతుందని చెప్తున్నటువంటి నేపథ్యంలో ఎంత పెద్ద షాక్ అండ్ ఎంబ వ్యక్తిగతంగా ఎంత ఎంబరాసింగ్ సిచ్యుయేషన్ అంటే, బనకచర్ల ప్రాజెక్టుకి సంబంధించినటువంటి ప్రా ప్రాజెక్టు రిపోర్ట్ పనులు జరుగుతున్న వెంటనే తెలంగాణ నుంచి తీవ్రమైనటువంటి ప్రతిఘటన మొదలైంది. తెలంగాణ నుంచి ఒక పార్టీ నుంచి కాదు, అధికార పార్టీ అయినటువంటి కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి రేవంత్ రెడ్డి స్వయంగా కలిసి కేంద్రాన్ని మొత్తం దానివల్ల వాళ్ళు ఎంత తీవ్రంగా నష్టపోతామో వీటిని తక్షణం ఆపాలి అని చెప్పని వాళ్ళు ప్రాజెక్ట్ రిపోర్ట్స్ అన్నీ కూడా వాళ్ళు సబ్మిట్ చేశారు. ఇంటర్న్ ఈక్వల్గా బీఆర్ఎస్కి సంబంధించి వాళ్ళు కూడా అదే రకమైనటువంటి స్పందన తెలియజేశారు. ఇది మాకు అన్యాయం జరుగుతుంది, ఈ ప్రాజెక్టు ప్రారంభించడానికి వీల్లేదు అని చెప్పని హరీష్ రావు లాంటి వాళ్ళందరూ కూడా గట్టిగా దాని మీద గొంతెత్తారు. అయితే దాన్ని డిఫెండ్ చేసుకునేటువంటి పరిస్థితుల్లో ఏ అబ్జెక్షన్స్ అయితే వాళ్ళు రైజ్ చేస్తున్నారో ఆ అబ్జెక్షన్స్ సంబంధించినటువంటి క్లారిఫికేషన్స్ కానీ అవి కానీ ఇవన్నీ కూడా ఏమి లేకుండా మరి చక్రం తిప్పుతున్నాం అని అంటే ఇక్కడ ఇద్దరే చక్రం తిప్పుతున్నాం NDA లో అని చెప్తున్నారు, అటు నితీష్ కుమార్ ఇటు చంద్రబాబు నాయుడు గారు. నితీష్ కుమార్ తనకు కావలసిన పనులన్నీ కూడా తాను చేయించుకోగలుగుతున్నాడు. మరి ఏపీకి సంబంధించి ఎందుకు చంద్రబాబు నాయుడు గారు తనకు కావలసినవి చేయించుకోలేకపోతున్నారని అంటే కేవలం ఒక ఆబ్లిగేటరీగా అమరావతికి సంబంధించినంత వరకు వాళ్ళు కన్సిడర్ చేస్తున్నారు. అంటే నీకది మిగతావన్నీ మావి అన్నట్టుగా. సో మిగతా విషయాలు నువ్వు వేలు పెట్టబాకు, మేము చూసుకుంటాం అన్నట్టుగానే ఉంది అనే దానికి నిదర్శనమే ఈ బనకచర్ల ప్రాజెక్టుని సున్నితంగా పర్యావరణ అనుమతులు పేరుతో తిరస్కరించడం అయింది. పర్యావరణ అనుమతులకు సంబంధించి వాళ్ళు వేసినటువంటి క్వెర్రీస్లో ఇవన్నీ కూడా ఈ క్వెర్రీస్ వస్తాయని తెలుసు తెలిసి మరి ముందు మీరు వాటన్నిటిని కూడా క్లారిఫై చేసుకోకుండా ఎందుకు వెళ్ళారంటే మనకు అయిపోతుంది లేనటువంటి ధీమా. కానీ అక్కడే వాళ్ళు దానికి స్టాప్ అన్నారు. అన్నప్పుడు మరి మీరు ఇచ్చినటువంటి మామూలుగా సాదాసీదా ప్రామిసులే అవన్నీ కూడా వయలేట్ చేశారు ప్రజలకి, సూపర్ సిక్స్ అని చెప్పని. అవి లేవు సరికదా, చాలా హంగామాగా పెద్ద ఎత్తున ఈ ప్రాజెక్టు మొదలు పెట్టేస్తున్నాము వేల కోట్ల రూపాయలతో చెప్పినటువంటి బనకచర్ల ప్రాజెక్టు కూడా ఇంచుమించుగా అటకెక్కినట్టే అనుకోవాలి. మీరేదో చెప్పొచ్చు, ఆ అబ్జెక్షన్స్ ఏవైతే ఉన్నాయో ఆ పర్యావరణ అనుమతులు, అటవీ అనుమతులకు సంబంధించినటువంటివి ఇవన్నీ కూడా క్లారిఫై చేసుకుని మేము ఫ్రెష్గా వెళ్తామని అంటారు. కానీ ఇది కేవలం కాలయాపన మాత్రమే. ఈసారి ఎన్నికలు కేవలం ఇది ఇదిగో అదిగో అనేటువంటి విధంగా కాలయాపనతోనే సాగుతుంది తప్ప ఈ ప్రాజెక్టు పనులు మొదలయ్యేటట్టయితే ఎక్కడా కూడా కనుచూపు మేరలో కనపడలేదు. అయితే ఇక్కడే ఒక ఆసక్తికరమైన అంశం, తన తమతో ప్రయాణం చేస్తూ తాము ఆధారపడ్డామని చెప్పని కూడా అందరూ అనుకుంటున్నటువంటి తమ NDA లో భాగస్వామైనటువంటి చంద్రబాబు నాయుడు గారికి ఫేవర్ చేయకుండా ప్రతిపక్షంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వంగా ఉన్నటువంటి తెలంగాణకి ఎందుకు చేశారు? అదేవిధంగా బీఆర్ఎస్ చేసినటువంటి విజ్ఞప్తులను కూడా ఎందుకు కన్సిడర్ చేశారనంటే, ప్రస్తుతం ఉన్నటువంటి మిత్రుడు కంటే కూడా కాబోయేటువంటి ఒక కొత్త మిత్రులకి కొంత వెసులుబాటు ఇచ్చినట్లయితే భవిష్యత్తు రాజకీయాలు బాగుంటాయి అనేటువంటి ఆలోచనలో బీజేపీ బీఆర్ఎస్ లేవనెత్తినటువంటి అభ్యంతరాలను వాళ్ళు చక్కగా ఆనర్ చేశారని చెప్పని ఈయన మాట్లాడే పరిస్థితి ఏముండదు. ఎందుకంటే ఈయనకు కావాల్సిన ఆబ్లిగేషన్స్ అమరావతికి సంబంధించి చేస్తున్నారు కాబట్టి మిగతా విషయాల్లో పెద్దగా అబ్జెక్షన్స్ ఏముండవు, మాట్లాడే పరిస్థితి ఉండదు. అందుకని ఇక్కడ పాత మిత్రుని ఇగ్నోర్ చేసి కాబోయే కొత్త మిత్రులని కన్విన్స్ చేయటం, ఇంప్రెస్ చేయటం కోసం ఈ పని చేశారు అనేటువంటిది ఢిల్లీలో ఉన్నటువంటి రాజకీయ పరిశీలకులు చెప్తున్నటువంటి మాట. మొత్తంగా ఆ విధంగా బనకచర్ల ప్రాజెక్టుకి కామా పడిందో ఫుల్ స్టాప్ పడిందో కానీ మొత్తంగా అయితే ఈ ప్రాజెక్టు ప్రస్తుతానికి ఆగిందని చెప్పక తప్పదు.